మరో ఉత్తరం చూద్దామండి. రాజమండ్రి నుంచి కళ్యాణి రాస్తున్నారు. వరలక్ష్మి వ్రతంలో ముఖ్యమైనది కలసమా, విగ్రహమా, పసుపు రూప తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
విగ్రహమా, పసుపు రూప, తోరణమా, ప్రతిమ, అసలు వీటి అన్నింటికంటే ముఖ్యము భక్తి ముఖ్యము, చిత్తశుద్ధి ముఖ్యము. ఈ చిత్తశుద్ధి ఉన్నప్పుడు ఒకవేళ ద్రవ్యలోపం వచ్చినా పర్వాలేదు, అంతే తప్ప కేవలం పువ్వులు తెచ్చుకోవడమే ముఖ్యము, తోరణం కట్టుకోవడమే ముఖ్యము, ప్రతిమే ముఖ్యము అనుకుంటూ కూర్చుంటే ఈ భక్తి లేకుండా అయ్యో సరిగ్గా ప్రతిమ తెచ్చుకోలేకపోయానే, అయ్యో తోరణం సరిగ్గా వచ్చిందో లేదో, ఇదిగో ఈ రూపు సరిగ్గా ఉందో లేదో, ఈ వాతావరణం బాగుందో లేదో, ఈ మనస్సు అంతా అక్కడే పడినప్పుడు, ఆ విధానంలోనే మునిగిపోయినప్పుడు చిత్తం కనుక నిర్మలంగా లేకపోతే చిత్తశుద్ధి లేని పూజ పూజ కాదన్నారు కనుక అన్నీ ముఖ్యమే, అన్నింటితో పాటు చిత్తశుద్ధి ముఖ్యము. ఈ మనస్సులో మొట్టమొదట త్రికరణ శుద్ధి అంటారు కదా, అంటే మనస్సు ముఖ్యము, తర్వాత వాక్యం ముఖ్యము, తర్వాత దేహం ముఖ్యం. ఈ మూడింటిలోకి ఏది ముఖ్యమయ్యా అన్నారు. పూజ ముఖ్యమే, తోరణం ముఖ్యమే, మంత్రాలు ముఖ్యమే, ప్రతిమ ముఖ్యమే. కానీ ఇన్నింటికంటే కూడా మనస్సు ముఖ్యము అని చెబుతోంది శాస్త్రం. ఒకసారి మనస్సు వాక్కు దెబ్బలాడుకున్నాయి. నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకున్నాయి. నేను ఉన్నాను కనుక ఇంద్ర యస్వాహ ఇంద్రాయ ఎదన్నమా అని నేను అంటున్నాను, ఇంద్రుడికి ఆహుతి వెళ్తోంది, నేనే లేకపోతే ఇంద్రుడికి ఆహుతి ఎలా వెళ్తుంది, కనుక నేనే గొప్ప అంది వాక్కు. కాదు, నువ్వు అన్నా నేను ఉన్నాను కనుక నీ వాక్కుకు అర్థాన్ని కల్పిస్తున్నాను, నేనే ముఖ్యము అంది మనస్సు. నేను అంటే నేను అనుకున్నారు. ఇప్పుడు మనస్సు ముఖ్యమా వాక్కు ముఖ్యమా? అయితే ఎవరిని అడుగుదాము అన్నారు. ఈ ఇద్దరు బయలుదేరి మనం పుట్టించిన వాడు ఉన్నారు కదా బ్రహ్మగారు, ఆయన దగ్గరికి వెళ్ళి మనం తేల్చుకుందాము అన్నారు. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. ఈ వాక్యం ఈ మనస్సు ఎవరైనా చూసిన వెంటనే చెప్పచ్చు, కానీ బ్రహ్మగారు కొంచెం ఆలోచించాడు. ఆలోచించి విద్ధి మనసా అన్నాడు. మీ ఇద్దరిలోనూ మనస్సే ముఖ్యము, వాక్కు ముఖ్యము కాకపోదు, ఇది గౌణము. కానీ మనస్సు పరిపూర్ణంగా లేకపోతే మాత్రము ఆ వాక్కు ఎంతవరకు సహకరిస్తుంది అన్నాడు. నేను లేకపోతే నీకు బ్రహ్మగారికి ఆహుతి ఎలా వస్తుంది, ఇటుపైన నీకు ఆహుతి ఇచ్చినప్పుడు నేను పలకడం మానేస్తాను, ఏం చేస్తావో చూసుకొని కోపంగా వచ్చేసింది వాక్కు.
దాంతో బ్రహ్మగారికి ఆహుతి ఇచ్చినప్పుడు వాక్కు రాదు, మనస్సుతోటే మంత్రాన్ని చదువుతారు. బ్రహ్మణే స్వాహ మనస్సులో అనుకుని బ్రహ్మణ ఇదన్నమా మనస్సులోనే. కనుక మనస్సుతోటే బ్రహ్మగారి యొక్క మంత్రం ఆయన పిలవడం అనేది జరుగుతుంది. మొత్తం బ్రహ్మగారు తేల్చి చెప్పింది ఏమంటే మనస్సు గొప్పది అన్నారు. ఇప్పుడు ఆ దృష్టి ఆలోచిస్తే ఇటు తోరణం గొప్పదా, లేకపోతే ప్రతిమ గొప్పదా, పూజా విధానం గొప్పదా అనుకుంటే ముందు మనస్సు గొప్పది, అలా ఉంచుదాం. ఆ తర్వాత ఏదో దేవతా ప్రతిమ లేకపోతే, మంచి ప్రతిమ లేకపోతే దానికి మనకు ఆకర్షణ కావాలి. ముందు ఆకర్షణగా ఉన్నప్పుడు మాత్రమే మన మనస్సు అక్కడ లయం అవుతూ ఉంటుంది. అదే ఆకర్షణ లేకపోతే మనస్సు లయం కాదు. కనుక ఆకర్షణ కలగాలంటే మంచి ప్రతిమ కావాలి. తర్వాత పూజా ద్రవ్యాలు కూడా మంచి ఆకర్షకంగా ఉండాలి. తోరణం కూడా మంచి ఆకర్షణగా కట్టుకో, ఏదో ఇంత రొట్ట కట్టేసుకోవడం కాదు. ఒక తెల్ల పువ్వు తర్వాత ఒక ఎర్ర పువ్వు, ఎర్ర పువ్వు తర్వాత ఒక పచ్చ పువ్వు, ఇలాగా అందంగా తొమ్మిది బంధాలతోటి ఏర్పాటు చేసిన తోరణం ముఖ్యమే. అయితే ఇవన్నీ ముఖ్యాలు, మనస్సు ముఖ్యతము అన్నారు. అందుకని అన్నీ అవసరమే, అన్నింటిలోకి మించిన అవసరం ఏమిటయ్యా అంటే మనస్సు అని తెలుసుకుంటే అక్కడ మీ సందేహం తీరుతుందమ్మా అని చెబుతున్నాను.